హల్లెలూయా. రమణమ్మ విశాఖపట్నం నుంచి వచ్చారు. కుడి రొమ్ములో చంకలో గడ్డలు, చెయ్యి పైకి లేవలేదు, నొప్పి, షుగర్ కూడా ఉంది. ఎవడు ఎవరు రమణమ్మ పైకి రా. Fill the Holy Spirit. చప్పట్లు కొట్టాడు గట్టిగా. అలా చూస్తే ఎట్లాగా? Holy power. చప్పట్లు కొట్టాలి, అలా చూడకూడదు.
స్తోత్రం నీకే స్తోత్రం, స్తోత్రం స్తుతి పాత్రుడా నీకే స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా.
మీది విశాఖపట్నమా? విశాఖపట్నమా? మరి మొన్న వచ్చాం కానీ నువ్వు ఎక్కడికి వెళ్ళిపోయావు?
అయ్యగారు అంతకుముందు ఒకసారి వచ్చారు అయ్యగారికి. వైజాగ్ వచ్చినప్పుడు తెలియలేదు అయ్యగారు. టీవీ ప్రోగ్రామ్ చూసి నాకు గడ్డలో, ఛాతీలో చంకలో గడ్డలాగా
మీ ఇప్పుడు చం చంక లేపలేను అన్నకు లేపో. చప్పట్లు కొట్టాడు.
చెక్కలేస్తారా మా అబ్బాయి వచ్చాడు.
నీతో ఎవరైనా వచ్చారో? ఒకదేమైనా వచ్చావా? ఏడు కుమారుడు ఏడి?
మా విశాల్ విశాల్
ఆమెన్. కుమారుడు బా ఆమెన్. సంకల గడ్డ ఇంకేముంది?
ఛాతీలో గడ్డ అయ్యగారు, చెయ్యి ఎత్తలేకపోయేదండి.
ఎంత ఇప్పుడు ఎత్తావా లేదా?
గడ్డ మాత్రం చ ఇప్పుడు ఎత్తానయ్యా.
చప్పట్లు కొట్టండి. సంకల గడ్డ ఉంటే మనకు తెలుసు కదా. ఆ బాబు మీ మదరేనా?
అవును.
మీ అమ్మ ఇప్పుడు చేయి పైకి ఎత్తుందో లేదో అడుగు.
చేయి పైకి ఎత్తగలుగుతున్నా.
చప్పట్లు కొట్టండి గట్టిగా. ఓకేనా? ఏం చేస్తారు మీరు?
నేను ఇప్పుడు కాంపిటేటివ్ ప్రిపేర్ అయ్యానండి.
జా జాబ్ లేదా ఇంకా?
ఇంకా లేదండి.
ఓకే, పట్టుకో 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 పట్టుకో. Fill the Holy Spirit. ఆమేన్. చప్పట్లు కొట్టండి గట్టిగా. ఆమేన్. ఇప్పుడు గడ్డ కూడా చూసుకో, ఇక్కడ రొమ్ములో గడ్డ మెత్తబడిపోయింది, చెమటలు కారిపోతుంది, కనపడుతుందా? కనపడుతుందా? అది అది అనాయింటింగ్ అంటే అది అంటే వెళ్ళిపోవాలంతే. పట్టుకో. Fill the Holy Spirit. ఆమేన్. ఓకే, తీసుకెళ్ళిపో మదర్ని. ఆమేన్. గ్లోరీ, ప్రభుకి మహిమ.